Hello, yeah. మనము ప్రస్తుతము ఎదుర్కొంటున్న పరిస్థితులు రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో ప్రతిదానికి దేవుణ్ణి లింక్ చేయడం, ప్రతిదానికి కులాన్ని మతాన్ని లింక్ చేయడం. ఇంకా తెల్లారైతే న్యూస్ ఇదే. ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితులు. అయితే ఒక విషయం అయితే నాకు చాలా బాధగా అనిపిస్తుంది ఏంటంటే, ఈ నాయకులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యమంత్రులు కానీ, ఉప ముఖ్యమంత్రులు కానీ, మంత్రులు కానీ, ప్రతి ఒక్కరూ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఎటువంటి రాగద్వేషాలు ఉండవు, ఎవరిని కించపరచమని మాట్లాడి ప్రమాణం చేసి పదవిలో కూర్చొని ఇప్పుడు అచ్చంగా బ్లంట్గా నేను ఈ మతానికి సంబంధించిన వాడిని, ఇది నా మతము, మిగిలిన వాళ్ళందరూ మనుషులు కాదు, లేకపోతే వాళ్ళకి నేను రెస్పాన్సిబుల్ కాదు, అసలు వాళ్ళవి ఆ మత ఆచారాలని నేను లెక్క చేయను అని ఏదంటారో చూసారా, ఒక సామెత ఉంటుంది, ఏరు దాటాక తెప్ప తగలేస్తారంట, అట్లాంటి రకాలు వీళ్ళంతా. సో ఇప్పుడున్న గవర్నమెంట్ ఏదైతే ఉందో దానికి అందరూ సపోర్ట్ చేసి హిందువులు, ముస్లిమ్స్, క్రైస్తవులు, సిక్కులు, ప్రతి ఒక్కళ్ళు ఎన్ని మతాలు అయితే ఉన్నాయో భారతదేశంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటేశారు. ఈ రాష్ట్రంలో ప్రత్యేకంగా ఆ కేటగిరీస్లో ఉన్న వాళ్ళందరూ వేయడం వల్లనే ఆయన ముఖ్యమంత్రి కానీ, ఏమంటారు ఇంకా డిప్యూటీ సీఎం కానీ అయ్యాడు, ఉప ముఖ్యమంత్రి కానీ. కానీ అచ్చంగా ఎలా మాట్లాడుతున్నాడో అర్థం కావట్లేదు. రెచ్చగొడుతున్నాడు మతాల్ని, కులాల్ని. అసలు ఇలాంటి వ్యక్తులు క్యాన్సర్ లాంటి వాళ్ళు సమాజానికి. మీ అందరికీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను విజయవాడలో ఉంటాను. అన్ఫార్చునేట్గా నా ఇంట్లో కూడా, నా ఫ్యామిలీలో కూడా కొంతమంది ఆయనకి వీర అభిమానులు ఉన్నారు. నా ఫ్యామిలీలో నుంచి కాకుండా ఇంకా కొంతమంది అదే ఏరియాలో విజయవాడ పట్టణం నాకు తెలిసిన చాలామంది చిన్న చిన్న మిడిల్ క్లాస్ కుటుంబాలు, మాలాంటి కుటుంబాల్లో ఉన్న యవనస్తులు ఎవరైతే ఉన్నారో, యూత్ ఉన్నారో, ఆయన అభిమానులు. నేను ఛాలెంజ్ చేయగలుగుతాను, వాళ్ళ ఇళ్ళకి మీరు వెళ్ళి ఒక రివ్యూ లాగా చేస్తే ఆయన అభిమానులుగా ఉన్నవాళ్ళు ఇంట్లో ఒక హృదాగా పనికిరాని వాళ్ళుగా ఉన్నారు, తాగుబోతుల్లా ఉన్నారు, సైకోల్లా ఉన్నారు. ఇప్పుడు అలా అలా ప్రతి కుటుంబంలో లేకపోతే ఈయనకున్న అభిమానము, ఈయనకున్న స్టాచరు, ఈయనకున్న ఇంకా ఏదైనా చెప్పండి, అన్ని విషయాల్లో ఇతను రోల్ మోడల్గా అవుతున్నాడు వాళ్ళకి. వీళ్ళు ఈయన రెచ్చగొట్టడము, వీళ్ళు రెచ్చిపోవడం. సో ఆయనకేం అవ్వదు, వీళ్ళకే, వీళ్ళే కేసులకి వెళ్ళి వీళ్ళే బైండ్ ఓవర్ కేసుల్లో ఉండి లేకపోతే రౌడీ షీట్లు ఓపెన్ చేసుకొని ఎవర్రా నాశనం అయిపోయేది, ఎవర్రా అన్యాయం అయిపోయేది అంటే ఈ పిచ్చోళ్ళు, యవనస్తులు, ఈ కుర్రోళ్ళు. ఒక బాధ్యత కలిగిన పదవిలో ఆయన కూర్చొని, రాజ్యాంగ పదవిలో ఆయన కూర్చొని పిచ్చి పిచ్చిగా నోటికి వచ్చినట్టు వాగుతూ ఉన్నాడు ఆయన. అభిమానించే వాళ్ళు కూడా తిట్టుకుంటున్నారు ఆయన్ని. ఆ స్థితికి వచ్చేసాడు. నాకు అనిపిస్తుంది జనరల్గా, నా ఒపీనియన్, నేను అట్లీస్ట్ నాకు కన్సర్న్ ఉండింది, ఈ పిల్లలు పాడైపోకూడదు అని చెప్పి ఎప్పుడు ఆలోచన చేస్తూ ఉంటాను. పాస్టర్ని నేను. సో వీళ్ళ కోసం ఆలోచన చేస్తూ ఉంటాను. ఇప్పుడు వీళ్ళు డ్రగ్స్కి అన్నిటికీ బానిసలు అయిపోయి ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు. తల్లుల్ని కొట్టి, తల్లుల్ని తిట్టి, తండ్రుల్ని కొట్టే స్థితిలో ఉంటారు ఈ ఇతన్ని ఫాలో చేసేవాళ్ళు. సో నేనేమనుకుంటున్నానంటే జనరల్గా ఒక క్వశ్చన్ నాకు ఉంది, ఈ క్వశ్చన్ అడుగుతున్నాను అంతే. ఇప్పుడు ఈయన చెప్తున్న పవన్ కళ్యాణ్ గారు చెప్తున్న విధంగా ఆయన హిందువులకే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయితే నేను అనుకుంటున్నా రాజ్యాంగాన్ని మార్చాలి జనరల్గా, అంతే కదా. నేను రాంగ్ అయితే కామెంట్ చేయండి, నేను చెప్పిన మాట కరెక్ట్ అయినా కూడా కామెంట్ చేయండి మీరు ఎంకరేజ్ చేయడానికి. ఓకే. సో ఈయన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రిగా ఉండి, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వీళ్ళు హిందువులకే ముఖ్యమంత్రి అయితే క్రైస్తవులకు కూడా ముఖ్యమంత్రి కావాలి, మహమ్మదీయులకు కూడా ముఖ్యమంత్రి కావాలి. క్రైస్తవులకి ఉప ముఖ్యమంత్రి వేరే ఆయన, క్రైస్తవుడైనా ఉప ముఖ్యమంత్రి కావాలి. మహమ్మదీయులకి, ముస్లిమ్స్కి సహోదరులకి, వాళ్ళకి వాళ్ళ మహమ్మదీయులుగా ఉన్న, ముస్లింగా ఉన్న ఒక ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కావాలి. మంత్రులు కూడా క్రైస్తవులకే, క్రైస్తవులుగా ఉన్న వాళ్ళే, క్రైస్తవులని భద్రపరచగలిగిన వాళ్ళు, క్రైస్తవుల పట్ల భారం కలిగిన వాళ్ళు, క్రైస్తవులకి ఎటువంటి అన్యాయం జరగకుండా, వాళ్ళ మీద దాడులు జరగకుండా నిలబడి మాట్లాడే నాయకులు క్రైస్తవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు కావాలి మాకు. రాజ్యాంగాన్ని మార్చండి మరి. భారతదేశము సెక్యులర్ కంట్రీ, అన్ని మతాల సమూహము, అందరూ కలిసి ఉంటారు. ఈ బీజేపీ వచ్చిన దగ్గర నుంచి ఇదే గోల. నాకు తెలిసి బీజేపీ వాళ్ళు బాగా ఎన్ని రెచ్చగొట్టి నిన్ను ముఖ్యమంత్రిని చేస్తానని చెప్పుంటారు. అంత సీన్ లేదు అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఆయనకి, బీజేపీకి. ఏదో మొత్తానికి చేసి ఆ ఓటింగ్ మిషన్లో ఆ ఈవీఎంలు గందరగోళం చేసేసి వచ్చేసారు ప్రభుత్వం. 100 రోజులు ఏం చేశారంటే వెనక్కి తిరిగి చూస్తే ఏం లేదు, జీరో. సంపద సృష్టిస్తానంటాడు ఆయన. ఈయన నేను వస్తే ఆడవాళ్ళకి ఎట్లాంటి న్యాయం చేస్తాను. వీళ్ళు వచ్చిన తర్వాతే ఎక్కువ మర్డర్లు, ఎక్కువ రేప్లు, ఎక్కువ పేటరేగిపోతున్నారు వీళ్ళు అంతా, ఈ సైకో బ్యాచ్ అంతా.
సో మనం ఒక్కటే ఆలోచించుకోవాలి. నేను క్రైస్తవులుగా ఉన్న వాళ్ళందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఇలాంటి వ్యక్తుల్ని మనం ఎంకరేజ్ చేయొద్దు, ఓట్లు వేయొద్దు, వీళ్ళకి వేయకూడదు. ఇంకా ఇప్పుడు ఆయన ఇండైరెక్ట్గా ఏం చెప్తున్నాడు, నేను హిందువులకే నా నాయకుడిని అంటున్నాడు, సిగ్గు లేకుండా. ఎట్లాంటి పరిస్థితులు, ఎంత దరిద్రం, చదువుకున్న వాళ్ళు కూడా ఆలోచించలేని పరిస్థితులు ఉన్నాయి. ఆలోచించాలి మనం. బాగుండు మనకు కూడా రాజ్యాంగం ఒక చట్టం ఇచ్చి పనికి మాలిన ముఖ్యమంత్రి, పనికి మాలిన నాయకులు, మంత్రులు ఉన్నారు అంటే రీకాల్ చేయాలి వాళ్ళని. మనం ఏదన్నా ఒక లెటర్ రాసి వీడు వేస్ట్ తీసేయండి, దింపేయండి అనే అది మనకుంటే పవరు బాగుండేది. అన్ఫార్చునేట్గా లేదు మనకి. 5 ఏళ్ళు వీళ్ళని మోయాల్సిందే, వీళ్ళు మాట్లాడి ఏదో మాటలు వినాల్సిందే. ఇక్కడ విజయవాడలో వరదలు వచ్చి అందరూ కొట్టుకుపోతే వీళ్ళు ఫోటో షూట్లు, వాటర్ బాటిల్స్ ఇచ్చి ఏంటేంటో చేసి ఇప్పటికీ ప్రతి ఎవరికి అందలేదు కూడా సాయం. ఇదే ముఖ్యమంత్రి లేకపోతే ఆయన ఉప ముఖ్యమంత్రి ఇల్లు కొట్టుకుపోతే బాగుండు, మంత్రులు ఇల్లులు కొట్టుకుపోతే బాగుండు, అప్పుడు ఏం చేసేవాళ్ళు? ఆలోచించుకోండి. అసలు ఎలాంటి పరిస్థితుల్లో మన రాష్ట్రం ఉందంటే భయంకరంగా. ఆయన సీనియరు, ఆయన అది యాక్చువల్గా పాలిటిక్స్ గురించి మాట్లాడకూడదు, కానీ ఉన్న పరిస్థితులు చూసినప్పుడు బాధ వేస్తుంది. ఇక్కడ ఈ యవ్వనస్తులు ఎవరైతే ఉన్నారో, ఈ కుర్రోళ్ళు ఉన్నారో, అచ్చంగా పిచ్చిగా బ్లంట్గా ఫాలో చేస్తున్నారో వీళ్ళని ఆలోచన చేసుకోవాలి. వీళ్ళు కూడా ఏమంటారంటే, మేము 3 పెళ్ళిళ్ళు చేసుకున్నా పర్వాలేదు, మా నాయకుడు చేసుకున్నాడు, మా నాయకుడు ఏమనంటే మేము రెచ్చిపోతాము, ఆయన తప్పు చేసినా మేము ఆయన సమర్థిస్తాము. ఎవరైతే ఇలా మాట్లాడుతున్న ఈ కుర్రోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళ ఇంట్లో అక్కనో చెల్లినో ఆయన పెళ్లి చేసుకొని విడిచిపెడితే అదే మాట మాట్లాడతారో లేదో తెలియాలి. అదే సిద్ధాంతం మీద వీళ్ళు ఉంటారో, ఆయన మా ఇంట్లో అన్యాయం చేసినా కూడా ఆయనే మాకు నాయకుడు అంటారేమో చూడాలి. చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ఉంది. ఖచ్చితంగా మనం క్రైస్తవులు చాలా యూనిటీగా ఉండాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. లేకపోతే మనల్ని విడగొట్టి మనలో మనకే గొడవలు పెట్టి మనల్ని ఒక్కొక్కరిని ఇండివిజువల్గా టార్గెట్ చేసే ఈ బీజేపీ చాలా చేస్తుంది. అక్కడ మనము ఈ దేశంలో పుట్టాము, ఈ దేశంలోనే మనం ఉండాలి, మనకు హక్కు ఉంది. కానీ ఒకళ్ళు చెప్తారు కొన్ని వేరే రాష్ట్రాల్లో ఇలా ఈ మాట అంటేనే మీరు ఇక్కడ జీవిస్తారు. ఎవరు మీరు అసలు మమ్మల్ని రూల్ చేయడానికి మాకు హక్కులు ఉన్నాయి, రాజ్యాంగం మాకు కల్పించింది.
వాటిని మేము స్వేచ్ఛగా తీసుకుంటాము, అనుభవిస్తాం. మేము కూడా ఉంటాం ఇక్కడ. మత స్వాతంత్రపు హక్కు మాకు ఉంది. అన్ఫార్చునేట్గా పెద్ద పెద్ద పాస్టర్లు ఎవరైతే ఉన్నారో ఎవరు నోరు కదపట్లేదు, మెదపట్లేదు, బయటకు రావట్లేదు, మాట్లాడట్లేదు. కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. మేబీ వాళ్ళందరూ కూడా కొన్ని క్లచెస్లో ఉన్నారేమో, గవర్నమెంట్స్తో పాటు కలిసిపోయి కుమ్మక్కైపోయారేమో అనిపిస్తుంది నాకు. వాళ్ళు ఎక్కడ మూసేస్తారని భయమేమో, వాళ్ళ బిజినెస్లు ఆగిపోతాయని భయమేమో. కానీ మనందరం ఏకంగా ప్రార్థన చేయాల్సిన పరిస్థితులు ఇది. ఇప్పుడు అలా ఒక ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి వచ్చి స్టేట్మెంట్ చేసి మేము హిందువులకే ముఖ్యమంత్రి అంటే ఆబ్వియస్గా మనకి కావాలి, క్రైస్తవులకు కూడా ముఖ్యమంత్రి కావాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎవరు ఆయన క్రైస్తవత్వాన్ని ఏదో చేయడానికి ఏం చేయలే, ఆయన అందరినీ ట్రీట్ చేశాడు ఒకేలాగా, ఈక్వల్గా. ఆయన తీసి పక్కన పెట్టేశారు మొత్తానికి కుట్ర చేసి. కానీ మనం ఆలోచించుకోవాల్సిందే, ఇప్పుడున్న నాకు తెలిసి ఈ పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ హృదయాల్లో కులము మతము ఎన్ని ఉండిపోయినాయేమో, కానీ యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం ఆలోచించారు, మనకి మతం లేదు కులం లేదు అని ఆలోచించారు. మన విశ్వాసం మనది, ప్రాక్టీస్ చేసుకోవాలి. ఒకళ్ళని ఒకళ్ళు కించపరచుకోవద్దు. మనం మతాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. కానీ క్రైస్తవత్వం మతం కాదనే విషయం మనందరికీ తెలుసు, అది మార్గం. టీవీ న్యూస్లకి వెళ్ళి కూర్చుంటున్నారు పెద్ద పెద్ద పాస్టర్లు. దేవుని వాక్యం చెప్తుంది, వాక్యాన్ని మత్తయి సువార్త గ్రేట్ కమిషన్ మనం చూసిన 28వ అధ్యాయం మనము 16 నుంచి చదువుకుంటే 20 వరకు దేవుడు చెప్తున్నాడు, ఆయన బోధించిన దాన్ని బోధించమంటున్నాడు. యుగ సమాప్తి వరకు ఆయన మనకు తోడుగా ఉంటానంటున్నాడు. ఆ మాటలు తీసుకోకుండా డిబేట్లకి వీళ్ళు వెళ్ళడం, డిబేట్లకి వాళ్ళు పిలవడం, నోట్లో నుంచి ఏది పడితే అది మాట్లాడడము, నా యూట్యూబు, నా సబ్స్క్రైబర్లు, నా ఫేము, నా ఇవే ఎక్కువైపోయినాయి. ఆలోచించుకోవాలి మనం.